చంద్రకళ సిస్టరు ఎక్కడ మీది? అక్క మీదట ఎక్కడ? కోటన్న అడుగుతాండు. నల్గొండ అనుకుంటా. హాయ్ రా మనీషా, ఎక్కడి నుండిరా? Thank you so much మా లైవ్కి వచ్చినందుకైతే. చంద్రకళ అక్క మీదట ఎక్కడ? నల్గొండ కదక్క? మర్చిపోయినా, అదే నేనా? నిజమే అనుకుంటాను నేనైతే. చిన్న ఎక్కడ మీది? చిన్నదై వరంగల్ అన్న, కాకపోతే హైదరాబాద్ ఉంటాడు చిన్న అయితే. మాది వరంగల్ అని చెప్తాండు చిన్న. కర్నూలు. సారీ అక్క, అదే నల్గొండ అన్నట్టు పోయింది. కర్నూలు అక్క వాళ్ళది. గుర్తుపెట్టుకో చిన్న ఇది. తిరుపతి. Thank you so much రా తిరుపతి నుండి చేసినందుకు. హాయ్ మనీషా గారు, బాగున్నారా అని పెడతాడు చిన్న. రెగ్యులర్ రారా, మేము 6 ఓ క్లాక్ పెడతాం లైవ్, ఓకేనా? Evening, evening. Tomorrow హాలిడేనా అక్క? నన్నే అడుగుతానా చిన్న? మన ఖాళీ ఇంట్లోనే ఎప్పుడు. కళావతి అక్కన, చంద్రకళ అక్కన అడుగుతానవా? అక్కకు రేపు హాలిడేనే కావచ్చు. చంద్రకళ అక్కన? చంద్రకళ అక్క రేపట హాలిడేనా నీకు? మనీషా తిన్నవారా? ఏం కర్రీ వండింది మమ్మీ? మమ్మీనా? సీకే ఆలిన్. ఉందట చంద్రకళ అక్కకు డ్యూటీ చిన్న. అమ్మ రేపే నేర్చుకుని నేను రేపే పాట పాడలేను, ఎల్లుండి వరకు పాడతా, ఓకేనా? నువ్వు నన్ను ఇన్వాల్వ్ చేయకు చంద్రకళ అక్క.
హాస్పిటల్ కదా అని అడుగుతా అంటుంది. అందుకే డ్యూటీ ఉందట అక్కకి. వేసినాక. చిన్న మార్నింగ్ 7 కి ఓటు వేసి వస్తా చిన్నాట. చంద్రకళ అక్క చెప్పింది. చంద్రకళ అక్క పొద్దున్నే వేస్తుంది. రేపు మొన్న నైట్ డ్యూటీ అనేది సెకండ్ కదా అక్క ఇక.